చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్కరిలో కూడా మనం మోకాళ్ళ నొప్పులు చూస్తున్నాం. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటారంటే ఓవర్ వెయిట్ ఉండటం వలన, లేకపోతే జెనెటికల్ గా వస్తుందా ఇలాంటి సమస్య?
డీజనరేటివ్ డిసీజ్ మేడం ఇది.
అంతే.
అంటే వయసు పెరిగే కొద్దీ, ఇప్పుడు మిగతాది ఎట్టయితే మనకు తగ్గుతుందో అదే విధంగా వయసు పెరిగే కొద్దీ తగ్గేటటువంటి ఒక ప్రక్రియ అనమాట. సో దీంట్లో ఫస్ట్ ఆ గుజ్జు కరుగుతుంది అన్నది గుర్తించాలి. ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా ఫస్ట్ దానికి ఆనకట్టేయాలన్నమాట. తర్వాత గుజ్జును పెంచుకునే దానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం అన్ఫార్చునేట్గా మన వాళ్ళు ఏం చేస్తారు? నొప్పి వస్తుంది కదా, నొప్పి తగ్గిపోతే సరిపోతుంది అని చెప్పేసి మెడికల్ షాప్కి పోయి నొప్పి మాత్రం తీసేసుకుంటారు.
కిల్లర్స్.
కాసేపు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. కానీ గుజ్జుని కాపాడే ప్రయత్నం ఏమీ చేయట్లే మనం. ఇలా 4-5 సంవత్సరాలు అయిపోయిందంటే ఏమవుతుంది? ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోతుంది. అప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే మోకాళ్ళు ఇంజక్షన్ వేయించుకోవడం, లేదంటే మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ పోవడం. అలా కాకుండా ఇలా నొప్పి వచ్చిన వెంటనే ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే Grand Walk లాంటి ఒక సప్లిమెంట్ తీసుకోవాలి.
Grand Walk పేరు కూడా చాలా బాగుందండి.
Grand Walk. Grand Walk లాంటి సప్లిమెంట్ తీసుకోవాలి. ఈ సప్లిమెంటే ఎందుకు తీసుకోవాలని మీరు నన్ను అడిగినారనుకోండి, దీంట్లో 8 రకాల సప్లిమెంట్స్ ఉన్నాయి మేడం. ఒకటి glucosamine 1500 milligram, chondroitin 1200 milligram, collagen 40 mg, boswellia serrata 250 mg, piperine అనేసి 15 mg, ఆ తర్వాత కుర్కుమిన్ పసుపు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ 1500 mg, ఆ తర్వాత పైనస్ జెరాటిన్ బార్క్ ఎక్స్ట్రాక్ట్ అని ఉంటుంది, అది ఒక 100 mg. ఈ విధంగా 8 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి దాంట్లో. ఈ 8 ఇంగ్రీడియంట్స్ ఏ విధంగా పనిచేస్తాయంటే ఫస్ట్ వచ్చేసి గ్లూకోజమైన్, కాండ్రాయిటిన్, కొల్లాజెన్, ఈ మూడు మీరు తీసుకున్నారంటే ఇప్పుడు మనం గోడ కట్టేటప్పుడు ఇటుక రాళ్ళు, సిమెంటు అన్ని కలిపి కడితే ఒక గోడకి ఒక రూపము, ఒక పటిష్టత వస్తుంది. అదేవిధంగా ఈ గుజ్జు తయారవడానికి కుర్కుమిన్ అంటాం కదా, పసుపు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్, ఇది వాపును తగ్గిస్తుంది. పైపెచ్చి ఏంటంటే ఆ గుజ్జుని కరిగించేసేటటువంటి కొన్ని చెడు కెమికల్స్ ని ఆపు చేస్తుంది, అంటుకట్ట వేస్తుంది.
అడ్డుకట్ట వేస్తుంది.
ఆ తర్వాత కాళ్ళు ఫ్రీగా మూవ్ అయ్యే విధంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పైప్రిన్ అనేది మిరియాల్లో నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్. ఈ పైప్రిన్ ఎందుకు యాడ్ చేస్తారంటే పసుపు బేసిక్గా అబ్జార్బ్ కాదు. మీరు చూస్తున్నారు కదా, నీళ్ళు వేసినట్టు తేలిపోతా ఉంటుంది. ఈ మిరియాల నుంచి తీసిందే పైప్రిన్. ఈ పైప్రిన్ ఏం చేస్తుంది? ఈ పసుపు శరీరంలో బాగా అబ్జర్వ్ అయ్యే విధంగా ఉపయోగపడుతుంది. అందుకనే మనం 1500 మిలిగ్రామ్ అంటే 1.5 గ్రామ్స్ కుర్కుమిన్ ఇస్తాం అనమాట. బేసిక్గా దాని అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి. అదే విధంగా ఏమవుతుంది, ఇంకా పైన జెరాటిన్ బార్క్ ఎక్స్ట్రాక్ట్ అనేసి ఒక చెట్టు బెరడు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్, అది యాంటీ ఆక్సిడెంట్ గా కూడా పనిచేస్తుంది. సో మొత్తం 8 రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్న ప్రోడక్ట్ ఎవరికి లేదు, మన దగ్గర ఉంది.